చాలా తక్కువ మందికి ఇంత అద్భుతమైన అవకాశం వస్తుంది అధ్యక్ష. చాలా చిన్న వయసులో తెలుగుదేశం పార్టీ పెద్దలు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు నాకు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తాము, ఇంకో పక్కన ఇంత చిన్న వయసులో పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి మరియు IT శాఖ మంత్రిగా నన్ను నియమించడం నిజంగానే నా అదృష్టంగా నేను భావిస్తున్నా అధ్యక్ష. కానీ సభాముఖంగా నేను ఒక ఒక పక్కన చాలా ఆనందంగా ఉంది, ఇంకో పక్కన బాధ ఉంటుంది అధ్యక్ష. బాధ ఏంటంటే గౌరవ శాసనసభ్యులు అందరూ తెలుసు నేను ఎంత కష్టపడతానో, పొద్దున ఎన్నింటికి ఆఫీస్కి వస్తానో, రాత్రి ఎన్నింటికి వెళ్తానో అందరూ తెలుసు. ఎందుకంటే చాలామంది ఆఫీస్లోనే ఉంటారు అధ్యక్ష. నేను ఏ రోజు ఏ విషయంలో కూడా లాలచపడలేదు అధ్యక్ష. వాస్తవంగా డబ్బులు సంపాదించాలంటే నేను వ్యాపారం చేసుకుంటే హాయిగా సంపాదించచ్చు అధ్యక్ష, ఇంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మా నాన్నగారు స్టార్ట్ చేశారు హెరిటేజ్, ఇరవై సంవత్సరాలు అయింది. ఈరోజు అమ్మగారు బ్రహ్మని చాలా అద్భుతంగా నడిపిస్తున్నారు. ఏ రోజు నేను ఆలోచపడలేదు అధ్యక్ష. కానీ నాకు బాధ ఏంటంటే అవాస్తవాలు లేకపోయినా కొంతమంది నా పైన నిందలేస్తున్నారు అధ్యక్ష. ఇది ఎంతవరకు న్యాయమని వాళ్ళని వాళ్ళు ఆలోచించాలి అధ్యక్ష. వాస్తవాలు ఏమైనా ఉంటే ప్రజల ముందర పెట్టండి, ప్రజలు నిర్ణయిస్తారు. కానీ మా దగ్గర ఉంది, ఆ ఫైల్లో ఉంది, ఈ ఫైల్లో ఉందని చెప్తే ఎంతవరకు న్యాయం నేను ఈ సభాముఖంగా వాళ్ళందరినీ నేను అడుగుతాం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, గౌరవ శాసనసభ్యులు కూడా అందరూ నన్ను బాగా పెద్ద ఎత్తున ప్రోత్సహించారు. తెలుగుదేశం పార్టీలో సూపర్ సీనియర్స్ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చాలామంది శాసనసభకు వచ్చిన వాళ్ళు సీనియర్స్ ఇక్కడ చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా టైం టు టైం నన్ను ప్రోత్సహిస్తున్నారు, సలహాలు ఇస్తున్నారు. ఒకవేళ నేను దారి తప్పితే మళ్ళీ సరైన దారిలో కూడా పెడుతున్నారు అధ్యక్ష. కానీ ఈ సంవత్సరం చాలా క్రిటికల్ సంవత్సరం అధ్యక్ష. ఎందుకంటే వాటర్ గ్రిడ్ అనేది చాలా పెద్ద కార్యక్రమం అధ్యక్ష. ఇంత పెద్ద కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు గౌరవ శాసనసభ్యుల ప్రోత్సాహం కూడా చాలా అవసరం. ఎందుకంటే మీకు తెలుసు, ఒక గ్రామంలో ఒక పైప్ లైన్ వేయాలంటే చాలా ఇబ్బంది, మెట్లు కొట్టాలా, చిన్న చిన్న ఉంటాయి సమస్యలు. మీ ప్రోత్సాహం, మీ సహకారం కూడా చాలా అవసరం. మీరు సహకరిస్తేనే నేను మళ్ళీ నెక్స్ట్ రాబోయే మూడు వందల అరవై ఐదు రోజుల్లో మళ్ళీ సక్సెస్ఫుల్ మంత్రి అవుతాను, లేదంటే ఫెయిల్యూర్ మంత్రి అవుతాను. అందుకే మీ అందరి సహకారం కూడా కావాలని ఈ సభాముఖంగా కోరుతూ మళ్ళీ మళ్ళీ నేను కోరేది ఒకటే అధ్యక్ష, లేనిపోని ఆరోపణలు చేయకూడదు. నాలాంటి యువకుడిని ప్రోత్సహించాలి. ఒకవేళ తప్పు చేస్తే తప్పు చేశానని చెప్పాలి తప్ప ఆరోపణలు చేయకూడదని ఈ సభాముఖంగా వాళ్ళందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.